హలో అండి అందరికీ. ఈరోజైతే మా మిర్చి తోట దగ్గరికి వెళ్తుంటే ఇంకా ఇక్కడ ఇదంతా మేము డొంకా అని అంటాం. ఈ రోడ్డు పక్కకే ఇంకా చాలామంది చూడండి ఎంతమంది కోతలు కోస్తున్నారో. ఇది చేను మొత్తం పడిపోయిందనమాట. మొత్తం ఇంకా ఇలా చాపలాగా అయిపోయింది. అసలు నిలబడి అయితే లేదు. నిలబడి ఉంటే ఒకలా తీసుకుంటారు, లేదంటే మామూలుగా పడిపోయింది అనుకోండి మొత్తం కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మొత్తానికి ఇంకా ప్రతిదీ కొడవలతో లేపి కోయాలి కాబట్టి ఎక్కువ తీసుకుంటారనమాట. ఎక్కువ టైం పడుతుంది కాబట్టి. ఆల్రెడీ కొన్ని కోతలు కోసి కుప్పలన్నీ కూడా వేసి ఉన్నాయి, కొన్ని కట్టాతలు కూడా అవుతూ ఉన్నాయి. చూడండి ఇక్కడ ఈ పంట కాలువలో మామూలుగా అయితే నీళ్లు ఉంటాయి, ఇప్పుడైతే కొంచెం బురదగా ఉందన్నమాట, ఎక్కువ అయితే లేదు. ఇప్పుడు వీళ్ళందరూ కోత కోస్తూ అంటే కొంచెం వీళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి పలకరిస్తూ ఉన్నారనమాట. ఎక్కడికమ్మా ఏంటి మీరు వాళ్ళే కదా చూడండి మళ్ళీ యూట్యూబ్లో పెట్టండి అని వాళ్ళు చాలా అప్డేటెడ్గా అసలు మాట్లాడుతూ ఉన్నారు, బాగా మాట్లాడుతూ ఉన్నారు. ఫోజీ వాణి అని చెప్పేసి సరదా సరదాగా మాట్లాడుతూ ఉన్నారు. ఇంతమంది ఉన్నప్పుడు ఆ పని కష్టం కూడా తెలియదు అనమాట. అంత సరదా కోసుకుంటా చూడండి మొత్తం ఆల్రెడీ కోత కోసినట్లు కనిపిస్తుంది కదా, కానీ వాళ్ళు కొడవలతో ఇలా తీసుకొని ఇట్లా లేపుకొని కోస్తున్నారు. చాలా టైం పడుతుంది బాగా ఇది కోయడానికి కూడా. వీళ్ళంతా కూడా మా విలేజ్ పక్కన వాళ్ళే, అందరూ తెలిసిన వాళ్ళే అనమాట. మా నాన్న వాళ్ళు తెలుసు, నేను వాళ్ళ అమ్మాయిని అని చెప్పేసి తెలుసు, ఇంక అందుకనే పలకరిస్తూ ఉన్నారు. వాళ్ళు నాకు అందరికీ తెలియకపోయినా కొంచెం పులికలు చూసి గుర్తుపట్టేసి పలకరిస్తూ ఉన్నారు. ఎంత సరదా సరదాగా వీళ్ళు మాకు ఇంత కోస్తే మాకు 300 ఇస్తారమ్మా వీళ్ళు అని కూడా ఇలా చెప్తూ ఉన్నారు. కూలీ వాళ్ళ కష్టాలు ఇలా ఉంటాయి అలా ఉంటాయి అని కూడా కొంచెం మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా నేను ఈ కాలువ నుంచి కొంచెం దిగి అట్లా వెళ్ళాను కూడా. అంతగా బురద లేదు, కాలువ ఉన్నా కూడా మనం దాటి వెళ్ళడానికి ఒక గట్టులాగా అట్లా ఉంటుంది మధ్య మధ్యలో. ఇంకా వీళ్ళు వాటర్ చూడండి, వాటర్ క్యాన్స్ అలా ఇవ్వాలి. మళ్ళీ ఎండ ఉన్నా కానీ ఇంకా వీళ్ళకి థమ్స్అప్ అలాంటివి కూడా ఇవ్వాలి. అక్కడ అంతా కూడా కట్టేత వేస్తూ ఉన్నారు. ఏంటంటే ఇలా ఎండిపోయిన ఇలా కోతలు కోసిన వాటిని ఓదెలు తిప్పి తర్వాత ఇలా ఓదెలు తిప్పిన 2 రోజులకి ఇలా కట్టలు కట్టలుగా కట్టి మొత్తం కుప్పలాగా వేస్తారనమాట. అది సమ్మర్లో మళ్ళీ కుప్పలు తొక్కిచ్చేసి వడ్లు తీసుకొచ్చుకుంటారు. బీపీటీ లాగా అప్పటికప్పుడు తొక్కించుకోరు, ఇవి 92 కాబట్టి కొంచెం స్టోర్ ఉంటాయి అన్నమాట. సో ఇదంతా కూడా వెళ్ళే దారిలో కట్టేతలు అవుతున్నాయి, ఓదెలు అవుతున్నాయి. మొత్తం ఇప్పుడు అంతా కూడా పనుల టైమే ఉంటుంది. మొత్తం 92 అంతా కూడా కోతలకు వచ్చి ఉంటుంది, ఓదెలు ఉంటాయి, కట్టేతలు ఉంటాయి. ఈ 1-2 మంత్స్ ఇదే కంటిన్యూగా ఉంటూనే ఉంటుంది. సో వీళ్ళందరూ చూడండి ఎలా నుంచున్నారు మంచిగా మాట్లాడుకుంటూ కూడా. ఇంకోండి ఇలా వాటర్ దానిపైన పెట్టుకున్నారు. అప్పట్లో బాయిల్లాగా తీసి పొలాల్లో ఉన్నాయన్నమాట. చూడండి మొత్తం ఇలా పడిపోయింది. వాళ్ళు ప్రతిదీ ఇట్లా లేపుకొని తీసి కొయ్యాలన్నమాట.
ఎన్ని ఎకరాలు కోస్తారు రోజుకి?
నిలబడి ఉంటే 4 ఎకరాలు అట్ట కోస్తారమ్మా.
అమ్మా ఇది పడింది కదా.
పడి
అవును పడిందిగా మొత్తం.
ఈ 2 ఎకరాలు అయితే అవదు అన్నట్టు.
అక్కడ వరకు వెళ్ళాలా, గట్టు వరకు?
అది అంకుల్.
పోతే మాకు 300 ఇస్తారమ్మా ఈ చేనోళ్ళు.
కలుపు కాదు, మిరగాయలు కోస్తున్నారు
ఎలా?
అందుకే.